Indian history practice bits first question. Alberuni యొక్క అసలు పేరేమిటి క్రింది వానిలో? అబూరేయాన్ అల్బేరూని యొక్క అసలు పేరు. నెక్స్ట్ క్వశ్చన్, హౌజ్ ఖాస్ నిర్మాత ఎవరు క్రింది వానిలో? Firoz Shah Tughlaq. Next question, Holi పండుగ వేడుకల్లో పాల్గొన్న మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. హోలీ పండుగ వేడుకల్లో పాల్గొన్న మొదటి ఢిల్లీ సుల్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యయుగం నాటి ఏ ఢిల్లీ సుల్తాన్ సతీ ఆచారమును దురాచారమని భావించి నిషేధించెను? మహమ్మద్ బిన్ తుగ్లక్. సతీ ఆచారం దురాచారమని భావించి నిషేధించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. నెక్స్ట్ క్వశ్చన్, బిందు సేద్యం భారతదేశంలో మొదటిసారిగా ప్రవేశపెట్టిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్యానవనాల రాజు అని పిలువబడ్డ ఢిల్లీ సుల్తాన్ ఎవరు క్రింది వానిలో? ఫిరోజ్ షా తుగ్లక్. ఉద్యానవనాల రాజు అని పిలుస్తారు ఇతన్ని. నెక్స్ట్ క్వశ్చన్, మద్యపానాన్ని నిషేధించిన తొలి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? బాల్బన్. మద్యపానాన్ని నిషేధించిన తొలి ఢిల్లీ సుల్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారత్పై దండయాత్రకు వచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు క్రింది వానిలో? అలావుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ వద్ద శ్రీపట్నం నిర్మించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? అలావుద్దీన్ ఖిల్జీ. ఇవి కొన్ని ముఖ్యమైన ఢిల్లీ సుల్తాన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.